అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణంరాజు మధ్య ఏం జరిగింది? ప్రత్యక్షంగా చూసిన ఎమ్మెల్యేలు చెప్తున్నది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు వెనుక బెంచ్లు కేటాయించారు. రాష్ట్రంలో జరుగుతున్న దాడులకు నిరసనగా వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలంతా పోడియం వద్దకు వెళ్ళి గవర్నర్ ప్రసంగం సందర్భంగా నిరసన తెలిపేందుకు పోడియం వద్దకు వెళ్ళగా పక్కనే ఆ వెనక సీట్లలోనే కూర్చున్న రఘురామకృష్ణంరాజు కూడా వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పోడియం వద్దకు వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తన సీట్లో కూర్చొని ఉండగానే రఘురామకృష్ణంరాజు వెళ్ళి అక్కడ కొన్ని నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడారు. చేతిలో చేయి వేసి జగన్మోహన్ రెడ్డితో రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ ఉండడంతో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా నిశితంగా గమనిస్తూ వచ్చారు. మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి తనను హత్య చేయించడానికి ప్రయత్నించారంటూ కేసు పెట్టిన రఘురామకృష్ణంరాజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మరీ చేతిలో చేయేసి అంత ఆప్యాయంగా ఎందుకు మాట్లాడుతున్నారు అన్న దానిపైన అంత దృష్టి పెట్టారు. అంతలో శాసనసభ వ్యవహారాల మంత్రి, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అటు రాగా తనకు కూడా జగన్మోహన్ రెడ్డి పక్కనే సీటును కేటాయించాలి అంటూ పయ్యావుల కేశవ్ను కోరడం, పయ్యావుల కేశవ్ నవ్వుతూ అలాగే అంటూ నవ్వుతూ బయటకు వెళ్ళిపోవడం అనిపించింది. ఇలా ఎందుకు జరిగింది రఘురామకృష్ణంరాజులో హఠాత్తుగా మార్పు అన్న దానిపైన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలో కూడా చర్చ నడుస్తోంది. పరిణామ క్రమాన్ని ఒకసారి గమనిస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడంతో వైసీపీ తరఫున రఘురామకృష్ణంరాజు ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత అవాంఛనీయ కారణాలతో ఆయనకు పార్టీకి మధ్య విపరీతమైన గ్యాప్ అయితే పెరుగుతూ వచ్చింది. రఘురామకృష్ణంరాజు ఒక స్టేజ్లో జగన్మోహన్ రెడ్డిని అవహేళన చేసేలాగా రకరకాలుగా మాట్లాడడంతో వైసీపీ కూడా చాలా ఆగ్రహంగా ఉండేది ఆయన మీద. రఘురామకృష్ణంరాజు అలా చేసి ఉండాల్సింది కాదు. వైసీపీ ఎంపీగా ఉంటూ ఆ పార్టీకి రాజీనామా చేయకుండానే పార్టీ అధ్యక్షుడిని మాట్లాడడం, సరే నేను ముఖ్యమంత్రిని తిట్టలేదు, పార్టీ అధ్యక్షుడిని విమర్శించలేదు, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాను, ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నాను అంటే అప్పట్లో చెప్పేవాళ్ళు. కానీ ప్రజలకంతా అర్థమయ్యేది. అట్ the same time ఆ తర్వాత సిఐడి రఘురామకృష్ణంరాజును అరెస్ట్ చేసి తీసుకెళ్లి విపరీతంగా కొట్టారు అన్నది ఆయన వర్షన్. ఒకవేళ అలా జరిగి ఉంటే అది కూడా తప్పు. మాట్లాడినంత మాత్రాన ఎంపీని తీసుకెళ్లి ఆ స్థాయిలో కొట్టడం అనేది తప్పు. సిఐడి తనను అరెస్ట్ చేసిన తర్వాత కూడా రఘురామకృష్ణంరాజు చేసిన ఫైట్ అయితే తెలుగుదేశం పార్టీకి విపరీతంగా కలిసి వచ్చింది. భయపడేందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళే మాట్లాడేందుకు భయపడుతున్న సమయంలో రఘురామకృష్ణంరాజు తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఒక విధంగా ఒక మార్గం చూపారు. ఫైట్ చేయొచ్చు, ఏం కాదు అన్న ఒక ధైర్యాన్ని ఇచ్చారు. రఘురామకృష్ణంరాజు అంత సుదీర్ఘంగా ఒక చిన్న పొలిటికల్ పార్టీ స్థాయిలో తాను సపోర్ట్ ఇస్తూ వచ్చారు తెలుగుదేశం పార్టీకి. అలాంటి రఘురామకృష్ణంరాజు వచ్చే ఎన్నికల్లో టికెట్ కోసం ఆఖరి నిమిషం వరకు ఆగాల్సి వస్తుందని ఎవరూ ఊహించలేదు. రఘురామకృష్ణంరాజుకు తెలుగుదేశం పార్టీని ఎదురొచ్చి మరీ ఎంపీ టికెట్ ఇస్తుందని అంతా అనుకున్నారు. ఎంపీ టికెట్ ఇవ్వడమే కాదు, ఆయన అంత స్థాయిలో పోరాటం చేశారు కాబట్టి కావాలంటే ఆయన రెఫర్ చేస్తే ఒకరిద్దరికి ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇవ్వచ్చు అన్నంత స్థాయిలో ఊహించుకున్నారంతా. కానీ chandrababu నాయుడు ఆయన కోరిన నరసాపురం ఎంపీ టికెట్ ఇవ్వలేదు, అది బీజేపీకి అప్పగించేశారు.
ఆ తర్వాత కూడా ఆఖరి నిమిషం వరకు ఎక్కడా ఏది తేల్చకుండా చివరకు ఆయన్ను ఎమ్మెల్యే టికెట్ అయినా పర్వాలేదు అనే స్థాయికి తెచ్చి ఉండి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. సరే, గెలిస్తే మంత్రి పదవి వస్తుంది గ్యారెంటీ కానీ చాలామంది అనుకున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే అనుకున్నారు రఘురామకృష్ణరాజు మంత్రి పదవి ఇవ్వడమే సరైన న్యాయమని. కానీ మంత్రి పదవి లేదు. ఇటీవల మంత్రి పదవి మీద కూడా ఆయన కొద్దిగా అసంతృప్తిగానే వ్యాఖ్యలు కూడా చేశారు రఘురామకృష్ణరాజు. ఇలా ఈ స్థాయిలో రఘురామకృష్ణరాజుని వాడుకున్న తెలుగుదేశం పార్టీ ఆయన కనీసం మంత్రి పదవి ఇవ్వకపోవడం అన్నది మాత్రం ఒక విధంగా రఘురామకృష్ణరాజును డౌన్ చేస్తోందా, ప్రాధాన్యత ఇవ్వడం లేదా అన్న అభిప్రాయానికి అయితే అవకాశం ఇచ్చింది. ఈ ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత ఎంపీ టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డితో తనకు తానుగానే గొడవ పెట్టుకున్నారు రఘురామకృష్ణరాజు. జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఏమీ రాలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి తనను అవమానించారు, అపాయింట్మెంట్ లేదు అది అంటుంటారు. కానీ ఓపెన్గా బయట ఫైట్ మొదలుపెట్టింది, ఫైరింగ్ మొదలుపెట్టింది రఘురామకృష్ణరాజే. ఇంత చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా తనకు సరైన ప్రాధాన్యత ఇవ్వని ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన కక్ష పెంచుకోవాల్సిన అవసరం కూడా, అలాంటి ప్రాధాన్యత కూడా రఘురామకృష్ణరాజు వైపు నుంచి ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరే నష్టపోయారో లేదో కానీ తెలుగుదేశం పార్టీతో కలవడం వల్ల చాలా నష్టపోయారు అనేది కూడా ఉంది రఘురామకృష్ణరాజు. దానికి తోడు మొన్న జగన్మోహన్ రెడ్డి మీద సిఐడి అధికారులు, మాజీ సిఐడి అధికారుల మీద కేసులు పెట్టారు రఘురామకృష్ణరాజు. ఏకంగా హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ కేసు నిజంగానే రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేసిన మాట నిజం. కానీ ఈ స్థాయిలో తీవ్రమైన సెక్షన్లు పెట్టి హత్యాయత్నం కేసులు పెట్టేంత వ్యవహారం రఘురామకృష్ణరాజే నడిపారా, లేకుంటే దీన్ని అలసుగా తీసుకొని రఘురామకృష్ణరాజు భుజాల మీద నుంచి తెలుగుదేశం పార్టీ పెద్దలే గురి పెడుతున్నారా అన్న అనుమానం కూడా చాలామందిలో ఉంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఏకంగా జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి పలకరించడం ద్వారా అసలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి మీద ఈ స్థాయిలో కక్ష రఘురామకృష్ణరాజు నిజంగా ఉందా అన్న ఒక అభిప్రాయం కూడా పలువురిలో కలిగేందుకు అవకాశం ఏర్పడింది. సో మేబీ నేను మీ మీద అంత కక్షగా లేను, పరిస్థితులు అర్థం చేసుకోండి, వైసీపీ వాళ్ళు కూడా పరిస్థితులు అర్థం చేసుకునేలాగా పరోక్షంగా ఎక్స్ప్లెయిన్ చేసేందుకు రఘురామకృష్ణరాజు ప్రయత్నిస్తూ ఉన్నారా అనేది కూడా ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. సో ఏదేమైనా కూడా రాజకీయాల్లో కాస్త ఇలాగే ఉండాలి, ప్రత్యర్థులైనా కూడా మరీ కక్షపూరితంగా ఒకరి మీద ఒకరు వెళ్ళడం అన్నది కరెక్ట్ కాదు. అయితే ఒకటి, తెలుగుదేశం పార్టీ అయితే రఘురామకృష్ణరాజుకు చేయాల్సిన న్యాయం అయితే చేయలేదు. సరే, ఆయన విధానాలతో సిద్ధాంతాలతో భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఒక పార్టీ తరఫున ఒక పార్టీకి కలిసి వచ్చేలాగా రఘురామకృష్ణరాజు చేసిన ఫైట్ అనేది తెలుగుదేశం పార్టీకి చాలా ఉపయోగపడింది. కానీ అంత స్థాయిలో ప్రతిఫలం అయితే తెలుగుదేశం పార్టీ రఘురామకృష్ణరాజుకి ఇవ్వలేకపోయింది అన్నది కూడా వాస్తవం.